హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఇవ్వండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్స్ వల్ల మన వీడియో అనేది ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను వీడియోస్ పెట్టి చాలా చాలా డేస్ అయిపోతుంది. ఎందుకంటే కొంచెం లాంగ్ వీడియోస్కి వాయిస్ ఇవ్వడం అనేది ఇబ్బంది అవుతుందండి. కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల, అంటే రొంప, దగ్గు, శీతాకాలం కదా, అదే చేంజెస్ వల్ల నా వాయిస్ అనేది రావట్లేదు. అందుకని చెప్పి కొంచెం పండగ వీడియోస్ అలా ఆపేసాను అనమాట. అప్పటి నుంచి నాకు ఎడిటింగ్కి చేసుకుంటున్నాను కానీ వాయిస్ ఇవ్వడానికి అయితే అస్సలు కుదరట్లేదు. అందుకని చెప్పి పండగ వీడియోస్ అన్నీ లేట్ అయిపోయాయి. ఈ వీడియో వచ్చేసి భోగి రోజు వీడియో అనమాట. ఇంకా నైట్ అయితే ముగ్గులు పెట్టడం కంప్లీట్ అయిపోయింది. ఉదయం లేచిన వెంటనే భోగి మంటలు కూడా స్టార్ట్ అయిపోయాయి అనమాట. తెల్లవారుజామున నాలుగున్నరకి వేశారండి భోగి మంట. ఇంకా అలా చలి కాచుకొని లోపలికి వచ్చేసి ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసేసాను అనమాట. ఉదయం పిల్లలందరికీ నలుగులు పెట్టేసి స్నానం చేయించేసాను. మా అక్క వాళ్ళ పిల్లలు కూడా మా ఇంటి దగ్గరే ఉన్నారండి. అక్క అయితే సంక్రాంతి రోజు వస్తానంది. ఇంకా ముందైతే పిల్లల్ని పంపేసింది అనమాట. వాళ్ళైతే అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉండనని ఏడుస్తూ ఇక్కడికి వచ్చేసారనమాట. వాళ్ళకి పిన్నన్న పిన్ని ఇల్లు అన్న చాలా ఇష్టం అండి. ఇంకా పిల్లలందరూ రెడీ అయిపోయి అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. నేనైతే ఇంకా పిల్లల్ని రెడీ చేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ముందు దేవుడి దగ్గర పూజ చేసుకోవాలి కదా, భోగి రోజు కదా అని చెప్పి. ఇంకా నైట్ తెచ్చిన కూరగాయలు అన్నీ కూడా అలా టేబుల్ మీద పెట్టేశాను. వెనకాల మళ్ళీ కూడా చూడండి కుర్చీ ఎక్కేసి ఏదో లాగేస్తుంది. ఇంకొక పక్క అలా చూస్తూ ఇక్కడ సామాన్లు అయితే తోమేశాను అనమాట. దేవుడి దగ్గర సామాన్లన్నీ తోమేసిన తర్వాత అన్నీ పొడిగుడ్డతో తుడిచేసుకుని దేవుడి దగ్గర మొత్తం అంతా సర్ది పెట్టేసుకున్నాను. ఈలోపు పిల్లలేమో ఆకలి ఆకలి అంటున్నారనమాట. ఇంకా భోగి పండక్కి కంపల్సరీ పాయసం అయితే కాస్తానండి. ఇంకా పిల్లల్ని భోగి పిడకలు వేసి వచ్చేసిన తర్వాత అందరికీ సున్నుండలు అయితే ఇస్తానన్నమాట. ఇంకా నేనైతే పాయసం కోసం సేమియా పళ్ళలు అలాగే జీడిపప్పు కిస్మిస్ అవన్నీ వేపుకుంటున్నాను. ఇంకో పక్క పిల్లలేమో హడావుడి హడావుడి చేస్తున్నారు, కంగారు పట్టేస్తున్నారు నన్ను. వాళ్ళందరినీ రెడీ చేసి నేను రెడీ అవ్వేటప్పటికి కొంచెం లేట్ అయ్యిందండి. మళ్ళీ నేను స్నానం చేసి ఉంటే వాళ్ళందరినీ నలుగు పెట్టి స్నానం చేయించడం అవ్వదు కదా అని చెప్పి ముందు వాళ్ళకి చేయించేసి నేను చేశాను అనమాట. అందుకని పూజ ఇంకా పాయసం కాయడం అన్నీ లేట్ అయిపోయాయి నాకు. ఇంకా మా ఆయన అయితే నేను ముందు వీళ్ళని వేయించేసి వస్తాను, నువ్వు ఈలోపు పాయసం కాసేయని చెప్పారనమాట. సరే మీరు అయితే వాళ్ళందరి చేత వేయించేసి తీసుకొచ్చేయండి, నేను ఈలోపు పాయసం కాసేస్తానని చెప్పి మా తోటికోడళ్ళ పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు, ఇంకా మా పిల్లలు అందరూ కలిసి భోగి పిడకలు వేయడానికి బయలుదేరిపోయారు. పిల్లల సైన్యం అనమాట. ఈ పండగ మూడు రోజులు నాకైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి.
ఎందుకు అంటే అమ్మమ్మ ఇంటికి వెళ్ళలేదు, మేము అమ్మమ్మ ఇంటి దగ్గర లేము అన్న ఫీలింగ్ అయితే లేదనమాట. పిల్లలందరూ కలిసి చాలా బాగా ఎంజాయ్ చేశారు. చాలామంది కామెంట్ కూడా పెట్టారనమాట, అక్క మీరు మీ అమ్మగారి ఇంటికి వెళ్ళరా, మీరు ఇక్కడే ఉన్నారేంటి అని చెప్పి చాలామంది కామెంట్ పెట్టారు. ఈసారే వెళ్ళలేదండి, ఎప్పుడు ప్రతి పండక్కి వెళ్తాను. ఎందుకు అంటే ఈసారి తాతయ్య గారు చనిపోయారు కదా, మా వాళ్ళైతే మామూలుగా పండగ అయితే చేసుకోరు. అందుకని చెప్పి నేను చేసుకున్నవి వాళ్ళకి పట్టుకెళ్ళి ఇచ్చాను. ఇంకా వచ్చే సంవత్సరం పండగకి అయితే వెళ్దాం కదా అని చెప్పి ఈ సంవత్సరం పండగకి మా ఇంటి దగ్గరే ఉండిపోయాను అనమాట. అలా అందుకే వెళ్ళలేదు. మాకు అమ్మ నాన్న లేకపోయినా పుట్టిల్లు అయితే ఉందండి. నానమ్మ తాతయ్య గారు చిన్నమ్మ అది ఉన్నారు కదా, వాళ్ళైతే చూస్తారు. అక్కడికే వెళ్తాము, వచ్చే సంవత్సరం అయితే వెళ్తాము. ఈ సంవత్సరానికి అయితే మా ఇంటి దగ్గరే చేసుకుంటున్నాను అనమాట. నేను మా ఇంటి దగ్గర పండగ చేసుకోవడం మా ఆయనకి సూపర్ హ్యాపీ అనమాట. మన ఇంటి దగ్గరే చేసుకోవచ్చు ఈ సంవత్సరం అని చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. ఏంటో ఆయనకు ఆనందం, పిల్లలతో పాటు సరదాగా ఇల్లు కలకల్లాడుతూ ఉంది కదా, సరదాగా ఉంది కదా అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఆయన. ఇంకా పిల్లలందరికీ పాయసం కాసేసి ఫస్ట్ అయితే దేవుడికి తీసేసానండి. దేవుడి గిన్నెలోకి ప్రసాదం తీసేసిన తర్వాత పిల్లలందరికీ పెట్టేశాను. వాళ్ళకైతే ముందు భోగి పిడకలు వేసి వచ్చిన వెంటనే అందరికీ సున్నుండలు ఇచ్చేసాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తానన్నమాట. భోగి పిడకలు వేసిన వచ్చిన వెంటనే సున్నుండ అయితే ఇస్తాను. ఫస్ట్ తీపి తినాలి కదా అని చెప్పి భోగి రోజు అయితే కంపల్సరీ సున్నుండ తినాలండి. అందుకని చెప్పి అందరికీ ఒక్కొక్క సున్నుండ అయితే ఇచ్చేసాను అనమాట. వాళ్ళైతే తినేసి పాయసం కూడా పెట్టేశాను. పాయసం తాగేసి కూర్చుని ఆడుకుంటున్నారు. నేనైతే ఇంట్లో పూజ చేసేసుకున్నాను అనమాట. ప్రశాంతంగా కూర్చుని పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా సాంబ్రాణి స్టిక్ కూడా వెలిగించి ఇల్లంతా ధూపం ఇచ్చేసానండి. తర్వాత ఇంకా పిల్లలైతే బయటికి వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే మా ఊర్లో పల్లెటూరు అండి మాది. మా ఊళ్ళో అయితే బాగా కోడిపందాలు బాగా జరుగుతాయి. పేకాట్లు, కోడిపందాలు ఫుల్ రచ్చ రచ్చ చేస్తారనమాట. చాలా బాగా జరుగుతాయి. మా ఇంటి వెనకాలే అనమాట తోట ఉంటుంది. ఆ తోటలో అయితే కోడిపందాలు అయితే జరుగుతున్నాయండి. పిల్లలైతే సరదాగా చూస్తామని చెప్పి వెళ్ళారనమాట. ఇంకా ఉత్తి రోజుల్లో ఎలాగో బయటికి అయితే అస్సలు పంపను. సరదాగా పిల్లలందరూ ఉన్నారు కదా, అంటే మా అక్క వాళ్ళ పిల్లలు, మా తోటికోడలు వాళ్ళ పిల్లలు, ఇంకా మా చుట్టాల పిల్లలు అందరూ ఉన్నారండి. ఇంకా అందరూ కలిసి వెళ్తామంటే సరదాగా వెళ్ళి చూసి వచ్చేయండి, అక్కడ అల్లరి చేయకండి అని చెప్పి అన్ని జాగ్రత్తలు చెప్పి పంపాను అనమాట. ఇంకా పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత నా పూజ అయిపోయిన తర్వాత నేను కూడా ఒక సున్నుండ తీసుకుని తినేసాను. వాళ్ళే వెళ్ళడం ఏంటి, ఈ పిల్లల్ని కూడా తీసుకెళ్ళి చూపిస్తాను అని చెప్పి మా అక్క వాళ్ళ అమ్మాయిని మా లక్కోడిని తీసుకెళ్ళాను అనమాట. అంటే వీళ్ళు ఆడపిల్లలు కదా అని చెప్పి పంపలేదు వాళ్ళు కూడా, మగపిల్లలందరూ కలిసి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ డాడీ ఏమో నేను తీసుకెళ్ళి చూపించి తీసుకొచ్చేస్తానని చెప్పి బండి మీద తీసుకెళ్లారనమాట. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా కొంచెం పాయసం తాగేసి వంట స్టార్ట్ చేశాను.
అమ్మగారింటి దగ్గర ఉంటే అలా తయారయ్యి సోగ్గా కూర్చోవచ్చు. అత్తగారింటి దగ్గర అయితే కుదరదు కదండి, మన పని మనమే చేసుకోవాలి. అత్తగారింటి దగ్గర కూడా ఎవరున్నారు లేండి, లింగు లింగు అంటూ నేను ఒకదాన్నే ఉంటాను, చేసేవాళ్ళు చూసేవాళ్ళు కూడా ఉండరనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి, పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసమైనా వంట అయితే చేయాలి కాబట్టి ఇంకా అన్నం పెట్టేసి సింపుల్గా పప్పు టమాటా అయితే పెట్టేశాను. అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ఉదయం పిల్లలందరికీ స్నానాలు చేయించడం, పూజ చేసుకోవడం చాలా లేట్ అయిపోయిందనమాట. నా పూజ అయ్యేటప్పటికే పదకొండు అయిపోయింది దాదాపు దగ్గరగా దగ్గరగా. ఇంకా అందుకని చెప్పి వంటలో ఎక్కువ ఐటమ్స్ ఏం పెట్టుకోలేదు. సింపుల్గా పిల్లలు నేనే కదా ఉన్నాం. అక్క వాళ్ళు ఉంటే కొంచెం ఏవైనా వెరైటీస్ చేసి ఉండేదాన్నేమో. ఇంకా పెద్ద ఇంట్రెస్ట్ చూపలేదు. పప్పు టమాటా పెట్టేసి అప్పడాలు వేపేసాను అనమాట. పిల్లలు కూడా పప్పుని చాలా ఇష్టంగా తింటారండి. మా లక్కోడికి అయితే పిచ్చి పప్పు అంటే. ఇంకా పిల్లలందరినీ కేకేసి భోజనం అయితే పెట్టేశాము. అందరం హాల్లోనే కూర్చొని తినేసాము. అప్పటికే ఒంటి గంటన్నర అయిపోయిందనమాట. అందరూ కంచాలు పట్టుకుని రెడీగా ఉన్నారు, మాకు పెట్టండి మాకు పెట్టండి అని చెప్పి. అందులో మా లక్కోడు ఫస్ట్ అనమాట. నేను తినిపిస్తానంటే వద్దని చెప్పి నేనే తింటానని చెప్పి కంచం అయితే తీసుకుందనమాట. దాని అంత ఉంది కంచం అయితేని. ఇంకా అందరికీ భోజనం పెట్టేసి మేము కూడా పెట్టుకుని తినేసాము. తినేసిన తర్వాత పిల్లలందరినీ ఇంక బయటికి వెళ్ళొద్దు, పడుకోండి కొంతసేపు అని చెప్పాను అనమాట. ఉదయం ఐదు గంటలకే లేచారండి వాళ్ళు. ఇంకా కొంచెం నీరసంగా ఉంటారు కదా మళ్ళీ తిరిగితే అని చెప్పి లేచిన తర్వాత మళ్ళీ వెళ్దురు కానిలే ఆడుకుందరు కానీ ముందు అన్నం తినేసిన వెంటనే పడుకోండి వెళ్ళి అని చెప్పాను అనమాట. ఇంకా అన్నం తినేసిన వెంటనే వాళ్ళు కూడా వెళ్ళి పడుకున్నారండి. ఉదయం లేవడంతో వాళ్ళకి నీరసం వచ్చేసింది. అంటే గోగుమంట కోసం లేచారనమాట. అన్నీ అంటే కర్రలు, పిల్లల హడావిడి ఎక్కువ ఉంటుంది కదండి పండక్కి. ఏదైనా ఏ చిన్న విషయమైనా చేయడానికి బాగా ఇంట్రెస్ట్ చూపుతారు ఇలాంటి వాటిలో. అందుకని చెప్పి అవన్నీ చేశారనమాట. అంటే కర్రలు, డొక్కలు ఇవన్నీ గోగుమంటలోకి అన్నీ తెచ్చిపెట్టారు. అలా తెల్లవారుజామున అయితే లేచి గోగుమంట దగ్గర హడావుడి చేశారు పిల్లలు. ఆ పిల్లలకి ఒక ఆనందం కదండి, అదో సాటిస్ఫాక్షన్ వాళ్ళకి. వాళ్ళని అలా సరదాగా పండగలో అయినా కొంచెం ఫ్రీగా వదిలేద్దాంలే అని చెప్పి కొంచెం ఫ్రీగానే వదిలేశానండి. ఎందుకంటే మన చుట్టాల పిల్లలు అందరూ కూడా వస్తారు కదా, వాళ్ళందరితోని కూడా కొంచెం టైం స్పెండ్ చేస్తే వాళ్ళకి కూడా కొంచెం బాగుంటుంది కదా, మైండ్ రిలాక్స్గా ఉంటుంది కదా అని చెప్పి వదిలేశాను. ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే చదువు, ఇల్లు, ఇంకా స్కూలు అలా ఉందన్నమాట. ఎందుకంటే అండి ఉదయం టైమింగ్స్ కూడా, వ్యాన్ టైమింగ్స్ కూడా అలా ఉన్నాయి. ఉదయం ఎనిమిది గంటలకు వెళ్తే సాయంత్రం మళ్ళీ ఆరు గంటలకు వస్తున్నారు మా పిల్లలైతే. మళ్ళీ వచ్చిన వెంటనే ప్రైవేట్కి రెడీ అవుతున్నాడు, వెళ్తున్నాడు, మళ్ళీ ఎనిమిది గంటలకు వస్తున్నాడు, మళ్ళీ తినేసి పడుకుంటున్నాడు అనమాట. వాడికి ఇంకా టైం ఏమీ ఉండదు ఎవరితోని టైం స్పెండ్ చేయడానికి, ఎవరితోనైనా సరదాగా ఆడుకోవడానికి, మాట్లాడడానికి. అందుకని చెప్పి కొంచెం ఈ పండుగలో అయినా వచ్చిన వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి అన్నది కూడా కొంచెం లోకజ్ఞానం తెలుస్తుంది కదా అని చెప్పి ఫ్రీగానే వదిలేశాను పిల్లలతో ఆడుకోమని.
ఇంకా నేనైతే టీ పెట్టేశాను అనమాట. లేచిన వెంటనే నేను కూడా మధ్యాహ్నం పిల్లలతో పాటు ఒక కునుకు వేసేసానండి. లే నేను పడుకునేటప్పటికే ఒంటి గంటన్నర అయిపోయింది. అందుకని చెప్పి కొంచెం నాకు కూడా నిద్ర వచ్చేసింది. వాళ్ళతో పాటు పడుకొని ఇంకా తర్వాత లేచిన వెంటనే కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకున్నాం అనమాట. పండగ కదండి, కొంచెం జ్ఞాపకాలు ఉండిపోతాయి కదా అని చెప్పి పిల్లలతో పాటు ఫోటోలు తీసుకున్నాను. మా ఆయన నేను కూడా కొన్ని ఫోటోలు తీసుకున్నాము. తర్వాత మళ్ళీ యథావిధిగా పనులు మామూలే కదా, టీ అయితే పెట్టేసి పండక్కి వేసిన జంతికలు ఉంటే అవి ప్లేట్లో పెట్టుకుని తింటున్నాను. ఇంకా తినేసి యథావిధిగా పనులు చేసుకోవాలి. అదే అమ్మగారింటి దగ్గర ఉన్నాం అనుకోండి, ఏదో కొద్దో గొప్ప సాయం చేసినా కానీ అలా ప్రశాంతంగా కూర్చోవడానికే ఎక్కువ టైం కేటాయిస్తాము. ఇక్కడ ఉదయం నుంచి చేస్తూనే చేస్తూనే ఉన్నాను, రన్నింగ్ రన్నింగ్ కామెంటరీలా ఉందన్నమాట నా పని. ఇంకా సామాన్లన్నీ తోమేసిన తర్వాత పిల్లల కోసం మధ్యాహ్నం అయితే స్నాక్స్ ఏం చేయలేదు నేను. ఈవినింగ్ స్నాక్ ఏదైనా వేద్దాము అనుకున్నాను, మధ్యాహ్నం పప్పు చేసేసాను కదా అని చెప్పి అనుకున్నాను. కానీ పిల్లలైతే అసలు ఇంటి దగ్గరే లేరు. అందుకని చెప్పి నాకు కూడా ఏమీ వెయ్యాలి అని అనిపించలేదు. అందుకని చెప్పి నైట్కి పూరీ చేద్దాంలే, ఇంకా మధ్యాహ్నం అయితే తినడానికి ఏం వేయలేదు కదా అని చెప్పి పూరీ పిండి అయితే కలుపుతున్నాను డిన్నర్కి. సామాన్లన్నీ తోమేసుకుని బయట వాకిళ్ళన్నీ తుడుచుకొచ్చి పూరీ పిండి అయితే కలుపుతున్నాను. ఇంకా పూరి పూరీ కూర అయితే చేసేస్తే పిల్లలైతే తినేసి పడుకుంటారండి. ఉదయం నుంచి అమ్మో తిరగడం హడావిడి సరిపోయిందనమాట. వాళ్ళైతే ఫుల్ హడావిడి చేశారు. కొత్త బట్టలు కట్టుకుని బయటకు అది తిరిగేశారు కదా, కొంచెం దిష్టి తీసి వాడేసి పిల్లలందరికీ టిఫిన్ చేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళైతే చాలా నీరసం అయిపోయారు, డల్ అయిపోయారు అనమాట. టీవీ దగ్గర కూర్చుని బుర్రలు ఏలాడేస్తూ కూర్చున్నారు. వీళ్ళు ఏదో పడుకునేలా ఉన్నారు వెంటనే అని చెప్పి గబగబా పూరీలు అయితే చేసేసాను. ఇంకో పక్క కర్రీ కూడా పూరీ కూర కూడా వండేసానండి. ఒక పక్క చేస్తూ ఒక పక్క కర్రీ వండేస్తున్నాను అనమాట. ఒక నాలుగైదు చేసుకుని ఒకసారి పూరీలు వేపేసుకుంటే పిల్లలందరికీ ఒకసారి పెట్టేయచ్చు కదా అని చెప్పి పూరీలు అయితే ఒక పక్క చేసేస్తున్నాను. పిల్లలైతే దాదాపుగా పడుకునే స్టేజ్కి వెళ్ళిపోయారు, నీరసంగా ఉన్నారు బాగాని. ఉదయం నుంచి తిరగడం సరిపోయింది వాళ్ళకి. ఇంకా టకటకా చేసేసి వాళ్ళేమో ఆగండ్రా నాయన పడుకోకండి, టిఫిన్ తినేసి పడుకుందరు అని చెప్పేసి ఆపుతున్నాను అనమాట. మా వాడైతే పడుకోడండి, వాడికి పూరి అంటే చాలా ఇష్టం. పూరి కోసం వెయిట్ చేస్తున్నాడు వాడు. ఇంకా పిల్లలందరికీ పెట్టేసిన తర్వాత మా ఆయన నేను కూడా తినేసి ఇంకా కొన్ని సామాన్లు ఉంటే తోమేసుకుని పడుకోవాలి. నాకు కూడా ఉదయం నుంచి చేసేదేమీ లేకపోయినా కానీ నీరసంగా అనిపించింది అనమాట సాయంత్రానికి. భోగి రోజు అయితే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళ ఫ్రెండ్స్తో సరదాగా తిరుగుతూ లక్కోడు కూడా బాగా ఎంజాయ్ చేసింది. ఎందుకో నాకే బోర్గా అనిపించింది. అక్క వస్తే కొంచెం టైంపాస్ అవుతుంది కదా మనకి, ఆడవాళ్ళకి ఇంకొక ఆడవాళ్ళ తోడు ఉన్నారనుకోండి, వంట చేస్తూ ఇంకా మాట్లాడుకుంటూ అలా టైంపాస్ చేయొచ్చు. నాకైతే ఒక్కదాన్నే, మా ఆయన వెళ్ళిపోయారు, పిల్లలు బయటికి వెళ్ళిపోయారు, ఒక్కదాన్నే అలా బోర్ కొట్టేదనమాట. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా మా అక్క వస్తే రేపు పొద్దున్న నుంచి మా అక్క నేను మాట్లాడుకుంటూ పనులు చేసుకుంటాము, నాకు కూడా టైంపాస్ అయిపోతుంది.
ఇంకా పూరీలు వేయడం అయితే అయిపోయింది. పిల్లలకి పెట్టడం కూడా అయిపోయిందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మా ఆయన అయితే తినేసి ఊళ్ళోకి వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్తో పిచ్చా పార్టీ పెట్టుకోవడానికి అయితే బయటికి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా తినేసి కొన్ని సామాన్లు ఉంటే తోమేసుకొని పిల్లలతో పాటు పడుకున్నాను. ఇంతే ఈ వీడియో. మళ్ళీ సంక్రాంతి వీడియోకి కలుద్దాం. Thanks for watching. Bye.